హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి చికెన్ అంటే చాలా ఇష్టం కదా. మరి అలాంటి చికెన్ని ఇలా ఒకసారి కుక్కర్లో ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది నార్మల్ రైస్లోకైనా లేదంటే చపాతీలోకైనా లేదంటే బిర్యానీలోకైనా ఇంకా రాగి ముద్దలోకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, ఎలా చేసేసేయాలో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. ముందుగా చికెన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. దీనికోసం చికెన్లోకి కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి, కొద్దిగా ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకోవాలి చికెన్కి బాగా పట్టేలాగా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకుంటే చికెన్ టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. మనం ఇందాక మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కూడా మనం ఇందాక వేసుకున్నాం కాబట్టి అది కూడా కొంచెం చూసి వేసుకోండి. తర్వాత ఇందులోకి ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నటువంటి చికెన్ని కూడా వేసుకోవాలి. చికెన్ వేసేసి ఒకసారి ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే మనకి చికెన్లో నుంచి ఈ విధంగా వాటర్ వస్తున్నప్పుడు మనం ఒక టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే మనకి నూనె ఈ విధంగా తేలి చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. పైన లాస్ట్లో కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీ, అలాగే చాలా ఈజీగా చేసుకునే చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి ఇది చపాతీలోకైనా, వైట్ రైస్లోకైనా, లేదంటే బిర్యానీలోకైనా, రాగి ముద్దలోకైనా, ఇలా దేనిలోకైనా సూపర్ కాంబినేషను. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.